అండి, welcome to Gopi government job YouTube channel. ఇది మరొక జీవో అండి, గవర్నమెంట్ రిలీజ్ చేసిన మరొక జీవో, గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్. ఇక్కడ చూసినట్టయితే మనకి health and medical family welfare department వాళ్ళు రిలీజ్ చేసిన జీవో అండి, జీవో నెంబరు 14. అసలు ఈ జీవోలో ఏముందో మనం చూసుకున్నట్లయితే చూడండి, 2001, 2002 ఆ ఇయర్స్లో గవర్నమెంట్ జీవో 2217, గవర్నమెంట్ జీవో 802, గవర్నమెంట్ GO 459. ఈ జిఓస్ ప్రకారం నియమితులైన కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ గురించి జీవో అండి ఇది. వాళ్ళకి గ్రాస్ శాలరీ పే చేయాలని గవర్నమెంట్ డిసైడ్ అయ్యింది. ఎప్పుడు రిలీజ్ అయినాయి అంటే 2001, 2002లో ఈ మూడు జిఓస్ రిలీజ్ అయినాయి. ఆ జిఓస్ ప్రకారం ఎవరైతే నియమితులయ్యారో వాళ్ళకి గ్రాస్ శాలరీ పే చేయాలని గవర్నమెంట్ డిసైడ్ అయ్యి ఈ జియో రిలీజ్ చేసింది. గ్రాస్ శాలరీ అంటే ఏంటంటే, అంటే ఒక రెగ్యులర్ గవర్నమెంట్ ఎంప్లాయీకి అయితే ఎంతైతే అమౌంట్ వచ్చిద్దో అంత అది. అంటే డిఏ, హెచ్ఆర్ఏ అవన్నీ కలిపి, ఇక్కడ చూడండి, డిఏ, హెచ్ఆర్ ఇవన్నీ కలిపి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి వచ్చేంత శాలరీ ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీకి ఇవ్వాలనేది. ఓకేనా? ఇది అందరికీ కాదండి, గుర్తుపెట్టుకోండి. ఫ్యామిలీ అంటే హెల్త్ డిపార్ట్మెంట్లో చాలామంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వర్క్ చేస్తారు, అందరికీ కాదు. ఓకేనా? ఎవరైతే 2001, 2002లో జాయిన్ అయ్యారో వారికి మాత్రమే. వారు కూడా ఈ 2217, 802, 459 ఈ మూడు జిఓస్ ప్రకారం ఎవరైతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ జాయిన్ అయ్యారో వాళ్ళకి మాత్రమేనండి. ఓకేనా? అందరికీ ఎలిజిబుల్ కాదు. వాళ్ళకి పే చేయాలని గవర్నమెంట్ ఈ జియో రిలీజ్ చేసింది. ఇది ఈ పేపర్ అంతా సింపుల్ ఎక్స్ప్లెనేషన్ ఇది, అంతే. ఇది మొత్తం మనం చూసుకున్నా కానీ నేను చెప్పింది ఇదే. ఈ ఎంప్లాయీస్కి ఈ జియో ప్రకారం నియమితులైన ఎంప్లాయీస్కి గ్రాస్ శాలరీ పే చేయాలని గవర్నమెంట్ డిసైడ్ అయింది. ఓకేనా? అయితే ఎంతమంది ఎలిజిబుల్ అయ్యా అంటే only 1560 contract employees appointed under GO number 1, GO number 2, GO number 3 read above with effect. అంటే పైన చూసాం కదండి, ఫస్ట్, సెకండ్, థర్డ్ జిఓస్ వాటిలో వాటి ప్రకారం నియమితులైన 1560 మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి, ఓకేనా, గ్రాస్ శాలరీ పే చేయాలని, 100% గ్రాస్ శాలరీ పే చేయాలని గవర్నమెంట్ జియో రిలీజ్ చేసింది. తర్వాత ఇట్లా పే చేయడం వల్ల గవర్నమెంట్కి బర్డెన్ ఎంత పడుతుంది అని ఇచ్చాడు, అంత అవసరం లేదు. ఇక్కడ చూడండి, సింపుల్గా అంటే మిగిలిన వాళ్ళకి లేదని ఈ para. Shall not be extended to contract employees appointed under government order issued subsequent to the above three government orders. Above three government orders ప్రకారం కాకుండా మిగిలిన గవర్నమెంట్ ఆర్డర్స్లో నియమితులైన వాళ్ళకి మాత్రం ఈ జీవో అప్లికబుల్ కాదు, వాళ్ళకి శాలరీ రాదు, అంటే గ్రాస్ శాలరీ పే చేయరు అనేది దీని యొక్క అర్థం. ఓకేనా? ఇదండి రీసెంట్గా రిలీజ్ అయిన జీవో. ఇది మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో గవర్నమెంట్ జీవోస్ అని చాలా ఉంటాయి. జీవోస్ అని ఒక టైటిల్ ఉంటుంది ప్లేలిస్ట్లో. మీరు అక్కడికి వెళ్ళి చూసినట్లయితే మన గవర్నమెంట్ ఏ ఏ జీవోస్ రిలీజ్ అయింది దాని యొక్క వివరణ నేను అక్కడ ఇచ్చాను. సో ఇది కూడా అక్కడ ఉండిద్ది. దయచేసి మీ మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ లైక్ హెల్త్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా వర్క్ చేస్తుంటే వాళ్ళకి షేర్ చేయండి. వారికి 100% గ్రాస్ శాలరీ పే చేయాలని గవర్నమెంట్ గుడ్ న్యూస్ చెప్పింది. ఆ జీవో ఇది ఎప్పుడు రిలీజ్ అయిందో చూడండి, ఒకటో నెల 30 తారీఖు రిలీజ్ అయ్యింది 2026. ఓకేనా? Updated content, official documents, official government GOs మనం పెట్టుకొని ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉన్నాము. మన ప్రొఫైల్ పిక్ చూడండి, దాంట్లో ఉన్న కంటెంట్ అన్నీ ఇస్తూ ఉన్నాము. ఓకేనా? దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends.